Hi everyone, welcome to my YouTube channel Mini Family in Finland. Present మేము ఫిన్లాండ్లో ఉంటున్నామండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇండియాని బాగా మిస్ అవుతున్నాం. అందులోనూ మాది ఒక చిన్న పల్లెటూరు. ఇండియాలో ఉన్నప్పుడు ఫెస్టివల్స్కి పొయ్యిల మీద వండుకొని ఫ్యామిలీ మెంబర్స్తో అంతా కలిసి తినేవాళ్ళం. అలాగే బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఆ మిస్సింగ్ ఫీలింగ్ని రీప్లేస్ చేయడానికి కొంతమంది ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కలిసి ఒక ప్లేస్కి వెళ్ళి మంచిగా మన పల్లెటూరులో ఎలా అయితే వండుకుంటారో అలా వండుకుని ఎంజాయ్ చేసాం. ఈ ట్రిప్లో ఇంకొక స్పెషల్ ఏంటంటే ఫుడ్ ప్రిపేర్ చేసింది లేడీస్ కాదు, జెంట్స్. ఆదివారం ఆడవాళ్ళకు సెలవు అన్నట్లు జెంట్స్ అందరూ కలిసి మార్నింగ్ టీతో స్టార్ట్ చేసి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అంతా వాళ్ళే చేశారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి జీడిపప్పు ఉప్మా ప్రిపేర్ చేశారు. ఉప్మాలో మటన్ కర్రీ వేసుకుని బాగా ఎంజాయ్ చేసాం. ఎలా అయితే మన పల్లెటూరుల్లో నాటుకోడిని కాలుస్తామో అలాగే ప్రాసెస్ ఫాలో అయ్యి ఇక్కడ కూడా నిప్పుల మీద నాటుకోడిని కాల్చారు. నాటుకోడిని కాల్చడమే కాదండి, ఫొటోస్కి ఫోజులు కూడా బాగానే ఇచ్చారు. తర్వాత కోడులకి పసుపు రాసి కడిగి పీసెస్గా చేసి నాటుకోడి కర్రీకి రెడీ చేశారు. అన్నిటికన్నా ఈ ట్రిప్లో మంచి విషయం ఏంటంటే కిడ్స్ అందరూ కలిసి మంచిగా ఆడుకుని ఎంజాయ్ చేశారు. ఇక్కడ ఫిన్లాండ్లో ఓన్లీ సమ్మర్లోనే కిడ్స్ అందరూ కలిసి ఇలా ఆడుకోవడానికి ఉంటుందండి. సో వింటర్లో మా కంప్లీట్ స్నో ఉండి పిల్లలు ఎవరు ఆడుకోవడానికి అంత కన్వీనియంట్గా ఉండదు. వింటర్లో ఎక్కువ ఇండోర్ యాక్టివిటీస్ ఉంటాయి. సో పిల్లలు అక్కడే ఎంజాయ్ చేయాల్సి వస్తుంది. ఫుడ్ అయితే రెడీ అయిపోయింది. టేస్టీ మటన్ కర్రీ, అలాగే chicken dum biryani Hyderabad style prepare చేశారండి. ఈలోపు పొయ్యి మీద నాటుకోడి కూడా ఉడుకుతూ ఉంది. ఇక్కడ మా హస్బెండ్ తెగ ప్రయత్నాలు చేస్తున్నారు నాటుకోడిని ఉడికించడానికి. ఒకవైపు ఫుడ్ ప్రిపేర్ అవుతూ ఉండగా అమ్మాయిలందరం కలిసి మంచిగా రీల్స్ చేసుకుని చిట్ చాట్ చేసుకుని ఎంజాయ్ చేసాం. అలాగే కిడ్స్ కూడా కొన్ని ఫన్నీ యాక్టివిటీస్ అండ్ ఎంజాయ్మెంట్ చేశారు. తర్వాత పిల్లలు అందరం కలిసి మంచిగా ఫుడ్ని ఎంజాయ్ చేసి మాట్లాడుకుంటూ సరదాగా జోక్స్ వేసుకుంటూ టైంని స్పెండ్ చేసాం. మధ్యలో మా హస్బెండ్ వచ్చి నాకు ఫుడ్ తినిపించారు. అలాగే చాలా డైలాగులు కూడా వేశారనుకోండి, అది తర్వాత విషయం. నాకు చాలా సరదాగా అనిపించింది.
తర్వాత కష్టపడి వండి జెంట్స్ కూడా ఫుడ్ని బాగా ఎంజాయ్ చేశారు. తర్వాత కొన్ని ఫ్యామిలీ ఫొటోస్ దిగి తర్వాత దగ్గరలో ఉన్న ఒక బీచ్కి వెళ్ళాము. స్విమ్మింగ్ డ్రెస్సెస్ వేసుకుని ఎవరికి వాళ్ళు ఫ్యామిలీస్తో, కిడ్స్తో బాగా ఎంజాయ్ చేసాం. మా బాబుకి క్రొకడైల్ బాగా నచ్చింది, కొనిపించుకున్నాడు. సో అది ఇలా ఈ సీకి వచ్చినప్పుడు బాగా యూజ్ అయ్యింది. నేను, మా హస్బెండ్ అండ్ బాబు బాగా వాటర్లో ఆడుకుంటూ ఎంజాయ్ చేసుకొని మంచి క్వాలిటీ ఆఫ్ టైం స్పెండ్ చేసాం. నేను, కన్నయ్య ఫుల్గా వాళ్ళ డాడీ మీద వాటర్ వేసి బాగా ఎంజాయ్ చేసాం. ఇక్కడ బీచెస్ ఏమీ అంత లోతుగా ఉండవండి. స్విమ్మింగ్ వచ్చిన వాళ్ళు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ ట్రిప్లో చాలా మెమరీస్ ఉన్నాయండి. మెయిన్ నేను, మా బాబు, మా హస్బెండ్ బాగా ఎంజాయ్ చేసాం. మీకు మా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్యూచర్లో మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Thanks for watching this video.